నేను ఒక పరికరాన్ని భగవంతుడి యొక్క చేతిలో ఆయన నాతో చేయించాడు అనేటటువంటి ఉద్దేశంతో ఏ చిన్న హెల్ప్ అయినా చెయ్యి. హెల్ప్ అంటే జేబులోంచి డబ్బులు తీసి అందరికి ఇవ్వటం కాదు. ఆ మహానుభావులు వేరే ఉన్నారు, కోటాను కోట్లు సంపాదించి అందుకోసమే వాళ్ళు చేసేటటువంటి వాళ్ళు సేవలు చేస్తారు. ఏ మనం చేసేటటువంటి సేవలు లేవా? ఇందుకు ఒక చిన్న ఉదాహరణ చెప్పారు స్వామి, చిన్న కథలాగా. ఒక ఆర్టీసీ బస్సు ఎక్కాడు ఒక ఆయన. ఆయన నిరుపేద, కూర్చున్నాడు. బస్సు బయలుదేరింది. ఎవరో ఒక ఆవిడ లేడీ వచ్చింది. గబగబా లేచాడు, కూర్చోబెట్టాడు. మళ్ళీ అక్కడెక్కడో కూర్చున్నాడు. మళ్ళీ అటు ఇంకో ఆయన ఎవరో వస్తే మళ్ళీ అక్కడ లేచి ఇటుకొచ్చాడు, ఆయన అక్కడ కూర్చోబెట్టాడు. అటు ఇటు తిరగటంలో కండక్టర్ గారు ఇసుక్కున్నాడు. కండక్టర్ గారు బాగా కోపం ఉంటుంది. ఆయన అటు ఇటు రాసుకుంటే వెళ్తుంటే ఒక చోట కూర్చోలేవా అని అరిచాడు. చూసావా? అప్పుడు ఈయన చెప్తాడు, అయ్యా మహానుభావుడా, నువ్వు ఏదైనా సమాజానికి ఉపయోగపడాలంటే నీ దగ్గర ద్రవ్యం ఉంది, నా దగ్గర ఎటువంటి ద్రవ్యం లేదు. నేను చేసేటటువంటి ఇదే సేవ. ఇదిగో ఆవిడ వచ్చింది, ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ, లే లేపు కూర్చోబెట్టా, అక్కడెక్కడో కూర్చున్నా. మళ్ళీ ఇంకొక ఆయన కాలు ఇరిగిన ఆయన వచ్చాడు, ఆయన కూర్చోబెట్టా. ఈలోపు ఇంకొక ఆయన ఎవరో వచ్చాడు, ఇటు వచ్చా. ఇదే నేను చేసేసాను సేవ. ఇది అది సేవ కదా. బ్యాంకుల్లోకి వెళ్తాం, డీడీ రాయటం రాదు కొంతమంది రైతులకి. వాళ్ళ అబ్బాయికి ఎక్కడో డీడీ పంపించాలి, రిజర్వేషన్ రైల్వే ఫామ్ దగ్గరికి వస్తారు, కొంతమందికి రాయటం రాదు. ఏ నీ పెన్ ఉంది, నువ్వు ఎంఏ చదివావు, బిఏ చదివావు, ఏ చిన్నగా తీసుకునే నీ ఫారం అయిపోయిన తర్వాత ఏంటండి కూర్చున్నారేంటి, నుంచున్నారేంటి, దయచేసి ఇదిగోండి ఈ ఫారం నేను ఫిలప్ చేస్తాను, ఇటు ఇవ్వండి అని చెప్పేసి ఎందుకు చేయలేవు సేవ? సేవ చేయటానికి నీకు డబ్బులే అవసరం లేదు. సేవ చేయటం అనేటటువంటి మనస్సులో ఉండాలి కానీ ప్రతి కార్నర్లోనూ సేవ ఉన్నది. అదే భగవంతుడు చెప్పింది. అంతేగాని అందరూ డబ్బులతో చేయగలుగుతారా? డబ్బులతో చేసేవాళ్ళు కొంతమంది, శ్రమతో చేసేవాళ్ళు కొంతమంది, టైంను వెచ్చించేవాళ్ళు కొంతమంది. Time is more important. ఇవాళ టైం ఎవరో కూడా ఇవ్వటల్లా. నా ఇంటిలో నా అన్నదమ్ములు పిల్లలు పెళ్ళిళ్ళు అవుతుంటే నేను కూడా పన్నెండు ఒంటి గంటకి చక్కగా టిప్ టాప్గా అంటే బట్టలు వేసుకుని భోజనానికి వెళ్ళే రోజులు. ఒక రోజు రెండు రోజుల ముందు పోయి ఏం చేస్తున్నావురా, ఏంట్రా భోజనాల దగ్గర ఎవరిని పెట్టావు, నేను ఉంటాను పలా అలా భుజాన్ని వేసుకోవాలి. అది సేవ కాదా? సేవ అంటే కేవలం భగవంతుడి సేవే సేవ అనుకుంటున్నారు. భగవంతుడికి నువ్వు చేసేటటువంటి ప్రతిమ సేవ నువ్వు చేసినా చేయకపోయినా ఆయనకి కాలం వెళ్ళిపోతుంది.
అవసరం లేదు.
ఒక రోజున ఒక పెద్ద ఆయన, కస్తూరి గారు బ్రతికున్న టైంలో ఒక పెద్ద ఆయన, పద్మనాభం గారు అని రకరకాల పేర్లు ఉన్నాయి. ఒక పెద్ద ట్రస్టీ మెంబర్ స్వామివారి ఆ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి బాగా. ఇట్లాగే దసరా టైం అనుకుంటా బాగా ఒత్తిడిగా ఉంది. స్వామివారు వచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే తెల్లవారుజాము కల్లా ఈ ట్రస్టీ మెంబర్ రాలా. ఏడి పద్మనాభం ఏడి పద్మనాభం అని చెప్పి అడుగుతున్నారు స్వామి. ఐదు నిమిషాలు లేటుగా వచ్చాడు. వస్తే ఏమయ్యా ఇన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాం, అక్కడ అన్నదానం పెట్టుకున్నాం, ఇక్కడ వస్త్రదానం పెట్టుకున్నాం, ఇక్కడ యజ్ఞహోమ హోమాలు జరుగుతున్నాయి, అక్కడేమో ఇళ్ళు ఇవ్వబోతున్నాము, కొంతమందికి ఆవులు ఇవ్వబోతున్నాము, కొంతమందికి ఇట్లాగ పశువులు ఇవ్వబోతున్నాం, ఇంత కార్యక్రమం నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటే స్వామి పూజ చేసుకుంటున్నాను స్వామి అన్నాడు.
ఎవరికి చేస్తున్నావు పూజ అన్నాడు. అదేంటి స్వామి, సర్వాంతర్యామి మీకే చేస్తాను. ఏమయ్యా? పక్కన ఆయనతో అంటాడు, నేను డైరెక్ట్గా ఇక్కడ ఉండగా నా పటానికి పూజ చేస్తున్నాడంట. ఆ then ఏమొచ్చింది నీకు పూజ చేస్తే అని అడిగాడు స్వామి. ఆ పూజ చేస్తే నాకు చాలా మనశ్శాంతి. ఎవరికే? నాకు మనశ్శాంతి. ఇంకా అన్నాడు స్వామి, పూజ చేస్తే నాకు చాలా తృప్తిగా ఉంటుందండి, నాకు పుణ్యం వస్తుందండి. ఎవరికి అన్నాడు స్వామి. నాకు. ఇందులో నాకు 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 ఉందే కానీ అదే ఈ చెయ్యి గనక సమాజంలో పెడితే ఎంతమందికి ఉపయోగపడుతుంది. నాకు ఆ పూజలు కాదు కావాల్సింది, ఈ పూజలు. ఆ పూజలన్నీ అనుష్ఠానాల కింద వస్తాయి. అనుష్ఠానం అనేటటువంటిది ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడినది. కాయాన్ని కాలాన్ని శుభ్రపరచడానికి ఒక క్రమశిక్షణాయుతంగా పూజా పునస్కారం ఇలాంటివి. కానీ వాటితోనే పొద్దుపుచ్చాల్సినటువంటి అవసరం లేదు, సేవ తర్వాతే ఏదైనా అని చెప్పి చెప్పినటువంటి మహానుభావం.
దానికి దానికి అనుసరించే సాయిరా సాయిరా
చూసారా? అందుకనే అప్పుడే ఆ సందర్భంలో అని చెప్పాడు, పూజించే పెదవుల కన్నా
సేవ చేతులు
చేసే సేవలు చేసే చేతులు మిన్న.
అన్నాడు.
దానికి ఈ సబ్జెక్టుకి అనుసరించే
ఆ, ఒక తీస్తా, తర్వాత మాట్లాడు, తర్వాత మీరు మాట్లాడు,
ఉండండి, ఆయన మీరు మధ్యలో మీరు దూరం
అతను సంబంధించి చెప్తున్నాను,
ఏం చెప్పకండి, ఆయనే నా మాట
ఆ తర్వాత మీరు మాట్లాడు తర్వాత.
చెప్తున్నాను.
మధ్యలో ఆయన సరిపోద్ది.
ఆ ఆ విధంగా సేవా మార్గాన్ని స్ట్రైట్ వేగా దేవుడికి అతి దగ్గరగా చేరుకునే మార్గాన్ని సేవా మార్గం తప్ప రెండో అవకాశమే లేదు.
అంకుల్కి.
ఎందుకంటే ఇది ఇవాళదే కాదు, దాదాపుగా మనకి శ్రీకృష్ణ భగవానుడు కూడా భగవద్గీతలో అదే చెప్పాడు. నువ్వు ఏ కర్మని వదలాల్సిన అవసరం లేదు. నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావా, గృహస్థాశ్రమ ధర్మాన్ని నువ్వు చక్కగా పాటించు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించడమే. చూసారా, టీచర్ ధర్మం టీచర్కి ఉంటుంది, న్యాయవాది ధర్మం న్యాయవాదికి ఉంటుంది, తల్లి ధర్మం తల్లికి ఉంది, తండ్రి ధర్మం తండ్రికి ఉంది, స్టూడెంట్ ధర్మం స్టూడెంట్కి ఉంది. ఎవరి పని వాడు చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి అటువంటి ధర్మ మార్గాన్ని ప్రవర్తించాలి అని అంటే మనం కర్మ చేయక తప్పదు కదా. ముక్కు మూసుకుని ఒక చోట కూర్చుని కేవలం ఓం నమ శివాయ అనేటటువంటి పరిస్థితుల్లో మనం లేం కదా, గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా. ఎప్పుడు కూడా సన్యసించమని ఎక్కడ చెప్పాల. సన్యసించమంది గుడ్డలు మార్చుకున్నంత మాత్రాన గుణములు మారునా బంగారు అన్నాడు. గుడ్డలు మార్చుకున్నంత మాత్రాన గుణములు మారునా అన్నాడు. కాషాయం అని నీలి అని రకరకాల రంగులన్నీ వేస్తున్నాం కదా, ఇయ్యొద్దని కాదు. అవి మార్చుకున్నంత మాత్రాన నీ గుణాలు మారిపోతున్నాయా? గుణాలు మార్చుకుంటే ఆధ్యాత్మికత. చూసారా? అటువంటి మహానుభావుడి యొక్క పుట్టినరోజున మనం ఈ రోజున ఎంత అదృష్టం చేసుకుంటే ఈ కార్యక్రమం చూడగలిగాం కనులారా, లైవ్ లో చూడగలిగాం. ఎవరెవరో ఎక్కడెక్కడో యూట్యూబ్ లో చూసి సంబరపడుతున్నారు, మనం లైవ్ గా పాల్గొన్నాం. ఎక్కడైనా కించిత్ నీకు ఎక్కడైనా లోటు ఎక్కడా నీకు కనపడదే. షడ్రుచులతో కూడినటువంటి భోజనం. ఏం భోజనం అండి, అద్భుతమైనటువంటి భోజనం. తింటారా తింటారా అని చెప్పి మన ట్రైన్ ఎక్కించేంత వరకు మనకి పెడుతూనే ఉన్నాడు, పెడుతూనే ఉన్నాడు, పెడుతూనే ఉన్నాడు. ఎవరిని కూడా ఆకలితో పంపించలేదు స్వామి. చూసారా?
చిన్నయో చితకయో అవునో కాదో టెంపరీ షెడ్ లో ఇంకోటి ఇంకోటి అందరికీ అన్ని ఏర్పాట్లు చేసినటువంటి మహానుభావుడు. అటువంటి అవతారి మరి అవతార పురుషుడు ఏమంటారు, దైవానికి ఏమంటారు? ఎనిమిది సంవత్సరాల వయసులో పాండురంగ భజన మండలిని స్థాపించి ఆ పురవీధుల్లో నామ సంకీర్తన చేయటం ఏంటండి? ఎనిమిది సంవత్సరాల వయసులో ఎవరికైనా కుదురుతుందా? చూసారా, ప్రపంచ దేశాల్లో ఎవరికి ఒక్క ఇన్విటేషన్ లేకుండా ఎంతమంది ఎందుకు రాగలిగాం? మిమ్మల్ని ఎవరైనా పిలిచారా? రత్నాకర్ గారు ఎవరైనా పిలిచారా? నన్ను ఎవరైనా పిలిచారా? ఎందుకు వచ్చాం? భగవంతుడు. చూసారా, ఆ భగవంతుడి యొక్క ఆకరణ శక్తిలో మనం ఎప్పుడూ ఉండాలి. నిరంతరం నా నామస్మరణతో మనం ముందుకు వెళ్ళాలి. నామస్మరణం తప్ప ఏమి చేయలేం కదా. మనం యజ్ఞం చేయలేం, యాగం చేయలేం, మనకేం పెద్ద వేద మంత్రాలు తెలియదు, ఆ ప్రక్రియలు తెలియదు. కానీ మనకు తెలిసింది ఒక్కటే, నామస్మరణ. ఆయన్ని చింతిస్తూ ఉండాలి. ఈ సన్నివేశంలో కూడా భగవాన్ సత్యసాయి బాబా ఒక ఉదాహరణ చెప్పారు. ఆ మీరు బాగానే చెప్తారండి, పద్దాక మిమ్మల్ని తలుచుకుంటా ఉంటే మేము ఉద్యోగాలు చేసుకోవద్దా, వ్యాపారాలు చేసుకోవద్దా అని ఒక భక్తుడు అడిగితే, నాయన నువ్వు ఏమి మా మానుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరి మానుకోకుండా ఎట్లాగండి కూర్చుని భజన ఎలా చేసుకున్నావు? నువ్వు కూర్చుని ఒక చోట భజన చేసుకుంటమే కాదు, నువ్వు నిరంతరంగా చేసుకోవచ్చు అంటే ఎట్లా అని అడిగాడు భగ భక్తుడు. అంటే అప్పుడు స్వామి చెప్తాడు, ఒక మూడు నెలల పిల్లవాడు అప్పుడప్పుడే డొర్లుతున్నాడు, బోర్లా పడుతున్నాడు. అటువంటి పిల్లవాడిని తల్లి ఒక చాప మీద పడుకోబెట్టి అటు ఇటు పడిపోకుండా అటో దిండు ఇటో దిండు వేసి చేత్తో చెంబు అది ఏమంటారు బింది పుచ్చుకుని రేవుకెళ్ళి నీళ్లు ముంచి రావడానికి వెళ్ళి దారిలో పది మందిని పలకరిస్తూ అక్కడ దాన్ని తోముకుని పాత్రని నిండుగా నీళ్లు తెస్తూ పూల మొక్కలకు పోస్తూ ఆ కుడి తొట్టులో పోస్తూ ఆ మరి ఎసరులో పోస్తూ మరి పుల్ల ఎగదోస్తూ ఇన్ని పనులు చేస్తున్నా కూడా తన మనసు ఎక్కడుంది? అమ్మో నా పిల్లవాడు ఆ బిడ్డ దగ్గరే ఉంది.
బిడ్డ దగ్గరే ఉంది, బిడ్డ దగ్గరే ఉంది. ఆ, అదే.
అలాగా నువ్వు ఏ పని మానవసరంలా, నువ్వు ఉద్యోగం చేసుకో, వ్యాపారం చేసుకో, వృత్తి చేసుకో, కానీ నిరంతరం భగవంతుని ధ్యాసలో ఉండాలి. చూసారా, అటువంటి ఊర్ధ్వముఖంగా ఉండాలి.
యా.
కానీ ఈ సంసారంలోనే ఉండాలి, సంసారాన్ని వదిలిపోవటానికి వీలు లేదు. అయితే ఎలాగా బురదలోని కమలం వలె అన్నాడు స్వామి.
ఆ, అదే అదే అదే
బురదలో బురదలో కూడా బురదలోనే పెరుగుద్ది, కానీ దానికి బురద అంటదు.
అదే అదే.
అలాగే నువ్వు సంసారంలోనే ఉండాలి, అంటే అన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి, బట్ నీ మనసు మాత్రం ఊర్ధ్వముఖంగా భగవంతుడికి అటాచ్ అయి ఉండాలి. This is the philosophy of Shri Sathya Sai Baba.
super అండి, super.
అటువంటి మహానుభావుడి యొక్క పర్వదినం రోజున మనం అందరం కూడా కలుసుకున్నాం. ఏ జన్మలోనో మనం అందరం ఈ రకంగా కలిసాం, గోపికలమై ఉంటాం ఆ రోజున. లేకపోతే అవతార పురుషుడి యొక్క సాన్నిధ్యం మనకు దొరకదు.
అదే అదే.
మనం అదృష్టవంతులు ఎవరు ఈ భూలోకంలో లేరు నిజంగా చెప్పాలంటే. అటువంటి అటువంటి బుద్ధిని, జ్ఞానాన్ని, అటువంటి ఆత్మస్థైర్యాన్ని మనకి భక్తి, జ్ఞానం, వైరాగ్య, మోక్షాలను కలగజేయాలని భగవంతుడు కోరుకుంటూ జై సాయిరామ్.